అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఇప్పుడే వాయిస్ ఇవ్వడానికి ఇదే ప్రాబ్లము, సౌండ్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి.
ఎర్లీ మార్నింగ్ పూజ రొటీన్ అండి. తెల్లవారుజామునే మనసు ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎప్పుడైతే మార్నింగ్ అమ్మవారి ముందు దీపారాధన చక్కగా వెలుగుతుందో మనసంతా కూడా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఆ రోజంతా కూడా ఒకలాంటి పాజిటివ్ వైబ్రేషన్ అన్నది చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే మాత్రం. ఇంకా చక్కగా దేవుడి దగ్గర అంతా తుడిచేసి ముగ్గు పెట్టి ఇంకా అభిషేకానికి గట్ట మొత్తం పూజకి కావాల్సినవి అంతా కూడా రెడీ చేసుకుని ఇంకా పూజ దగ్గర అయితే కూర్చుంటానండి. పూజ దగ్గర కూర్చున్నంతసేపు మాత్రం నాకు ఈ పటాన్ని చూస్తూనే ఉండాలనిపిస్తుంది. బుజ్జి గణపతి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అసలు ఎంత బాగా అనిపిస్తుందో నాకు ఈ ఫోటోని చూసినప్పుడల్లానని. ఒక మనసుకి ఒక ఎక్కడ లేని సంతోషం, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా అక్కడ కూర్చున్నంతసేపు నామాలు గట్ట చదువుతున్నప్పుడు ఇంకా ఒక్కొక్కసారి నాకు అనిపిస్తే, మనసుకు అనిపిస్తే ఇంకా వీడియో ఆన్ చేస్తాను. సాధ్యమైనంత వరకు ఏమన్నా సహస్రనామాలు అంటే నామాలు గట్ట చదువుతున్నప్పుడు కొంచెం వీడియో అన్నది తీయను. కానీ ఎందుకో మనసుకి చాలా బాగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసేస్తాను. ఇంకా పూజ అవ్వగానే టీ అన్నది పడిపోవాలి కంపల్సరీ. మా వారేమో లెమన్ వాటర్ పెడతారు, కానీ ఫస్ట్ టీ తాగే అది హ్యాబిట్ కింద అయిపోయింది ఏమో. ఫస్ట్ ఇంకా పూజ అయిన తర్వాత ఒక టీ తాగితే ఒక ఎనర్జీ బూస్టర్ కింద. మళ్ళీ మా వారు వచ్చి తిడుతూ ఉంటారు, ఎందుకు తాగలేదు వాటర్ నువ్వు అని. ఇంకా కామన్గా రోజు అలవాటు అయిపోయింది ఇంకా నాకు. కానీ ఖచ్చితంగా లెమన్ వాటర్ అన్నది తాగాలండి. లెమన్ వాటర్ తాగాలంటే ఒక ఎర్లీ మార్నింగ్ కొంచెం టైం స్పెండ్ చేయాలి. అలా గబగబా తాగేయకూడదు. అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అన్నా మనం స్పెండ్ చేసి తాగాలి లెమన్ వాటర్ని, గోరువెచ్చగా ఉన్న వాటర్ని. మార్నింగ్ ఈ పూజ హడావిడిలో
పునుగుల కింద చేసేస్తాను. ఇంకా కంటిన్యూ అయితే వ్లాగ్ని అయితే చూసేయండి. తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. Thank you, bye.
Road side వేసే పునుగులు ఎంత టేస్ట్ ఉంటాయో అంతకన్నా డబల్ టేస్ట్ ఉంటాయండి. మనకి హెల్త్కి వాళ్ళు ఏం ఆయిల్స్ వాడతారో మనకు తెలీదు. కానీ ఇలాగా చాలా సింపుల్గా ఈజీగా పునుగులన్నాయి చేసేయచ్చు. దోసల పిండి అండి, మనం వేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు దోసల పిండి అన్నది మనం తీసి బయట పెట్టుకోవాలి. ఎందుకంటే దోసల పిండి డైరెక్ట్ వేసేస్తే మనకి గట్టిగా వచ్చేస్తాయి. కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని లిటిల్ బిట్ సాల్ట్ వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే లిటిల్ బిట్ వంట సోడా, జస్ట్ కొంచెమేనండి, మనకి గుల్ల రావడానికి. రోడ్ సైడ్ వేసే బజ్జీలు గుల్లగా ఎలా ఉంటాయో ఆ గుల్లదనం రావడానికి. ఇక్కడ ఇంకొక టిప్ అండి, మనం ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా పునుగు అన్నది గుల్లదనం అన్నది వస్తుందండి. మనం బీట్ చేసే దాంట్లో కూడా మనకి చక్కగా ఆ పునుగులు టేస్ట్ అన్నది కూడా బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే పిండిని కిందకి ఇట్లా కిందకి అనేపాటికి మనకి జారుగా, మరీ జారుగా కలిపేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. అటు జారుగా కలపకూడదు, అలా అని గట్టిగా ఉంటే రాడ్లలాగా ఉంటాయి. చక్కగా మనకి రోడ్ సైడ్ మీద వేసే పునుగుల్లాగా రావాలంటే ఒక 5 to 10 minutes beat చేయాలి. ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లోంచి, నేను ఎందుకు ఇంతసేపు చేస్తున్నానంటే ఫ్రిడ్జ్లోంచి తీయడం మర్చిపోయానండి నేను. ఇంకా అందుకే చక్కగా బాగా బీట్ చేస్తూ ఉన్నాను. ఎంత బాగా బీట్ చేస్తే పునుగు అన్నది మనకి అంత బాగా వస్తుంది. ఇక్కడ అందులో కూల్ టెంపరేచర్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కూల్నెస్ అన్నది కొంచెం అది పోవడానికి ఎక్కువ బీట్ చేస్తున్నాను. ఇంకొక టిప్ అండి, మనకి పునుగులు అన్నాయి బాగా రావాలంటే ఆయిల్లో వేయగానే పునుగు అన్నది మనకి బోల్తా కింద పడిపోతుంది. ఎప్పుడైతే అలాగ మనకి ఆయిల్లో తిరిగిందో మనకి ఆ టేస్ట్ అన్నది బాగా వస్తుంది, గుల్లదనం వస్తుంది పునుగులు అన్నాయి. మరి మనం ఆయిల్లో వేసినప్పుడు అది ఏ ప్లేస్లో ఉన్నదో ఆ ప్లేస్లో కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా రాడ్లనే వస్తాయి. ఇది ఒక టిప్ అండి. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం బీట్ చేయడం అన్నా చేయాలి, లేకపోతే అట్లీస్ట్ కొంచెం వంట సోడా అన్నా వేసుకోవాలండి. వంట సోడా ఎక్కువగా వేయడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ అన్నది పీల్చేసుకుంటుందండి. తింటున్నప్పుడు ఆయిల్ ఆయిల్ కింద బాగుండదు. అందుకని బెస్ట్ టిప్ ఏంటంటే బాగా బీట్ చేయడం అని. చక్కగా ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా వస్తుంది పునుగులు అన్నాయి. చాలా క్రంచీ క్రంచీగా, క్రిస్పీ క్రిస్పీగా టమాటా పల్లి పచ్చడితో తింటే అదుర్స్ ఇంక అసలు. పిల్లలకి చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈవినింగ్ స్నాక్స్కి, అలాగే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మనకి ఎప్పుడు ఇంట్లో ఉండేది దోసల పిండి ఉంటుంది కాబట్టి మనం ఇట్లా అప్పటికప్పుడైనా కూడా మనకి పునుగులు చాలా బాగా వస్తాయి. నేను అప్పటికప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసాను కాబట్టి డైరెక్ట్ మీరే చూస్తున్నారు ఎంత గుల్లగా బాగా వచ్చినాయో. ఇక్కడ టమాటా పచ్చడితో అయితే పునుగుల్ని ఎంజాయ్ చేసాము. అట్లనే మామిడికాయ పప్పు, క్యాబేజీ పకోడీ ఆల్రెడీ నేను వీడియో అన్నది పెట్టానండి క్యాబేజీ పకోడీ. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వీడియోస్లో కూడా చెక్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu.